చీకటి పడడంతో చామంతి శ్యామలకి ఏం చేయాలో అర్థం కాక రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. స్వామి, ఈ కాలంలో ఆడపిల్లలు రోడ్లో నడుస్తూ వెళ్తూ ఉంటే పట్టపగలే అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. చీకటి పడిన తర్వాత కూడా నన్ను ఎలా కాపాడుకోవాలా అని మా అమ్మ బాధపడుతూ ఉంటుంది. అమ్మ, ఇదంతా నీ బాధని నాకు తెలుసమ్మా, కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నానమ్మా, ఏం చేయాలో నాకు కూడా అర్థం కావటం లేదు అని చామంతి మనసులో అనుకుంటూ శ్యామల వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. నిన్ను కాపాడుకోవటం తప్పిస్తే నాకు ఇంకా వేరే దారి లేదు చామంతి, నేను చెప్తున్నా ఏం మాట్లాడుతున్నా నన్ను వినటం లేదు, నన్ను వెళ్ళమని చెప్తున్నావు కదా అని వీళ్ళ వెనకాలే ప్రేమ్ ఫాలో అవుతూ వీళ్ళని కాపాడుకుంటూ కాపలాగా వస్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్తున్న దారిలో గుడి రావటంతో ప్రేమ్ పరిగెత్తుకుంటూ పూజారి గారి దగ్గరికి వెళ్ళి, పూజారి గారు నాకు ఒక సమస్య వచ్చింది, మీరే ఏదో ఒక విధంగా నాకు సహాయం చేయాలి అని చెప్పటంతో ఏంటో చెప్పు బాబు అని ఆయన అంటాడు. చూడండి, వాళ్ళిద్దరూ నడుచుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళు ఏ ఆధారం లేక వస్తున్నారు, నేను చెప్తే వినే పరిస్థితుల్లో వాళ్ళు లేరు కాబట్టి మీరే వాళ్ళకి ఈ రాత్రికి ఇక్కడ ఆశ్రయం ఇవ్వాలి, నేను చెప్పానని మీరు చెప్పకూడదు అని ప్రేమ్ సహాయం చేయమని చెప్తాడు. నువ్వేదో సమస్య అంటున్నావు, నువ్వు చెప్తుంటే వాళ్ళు వినటం లేదు, వినే పరిస్థితుల్లో కూడా లేరని చెప్తున్నావు, వాళ్ళకి నేను తప్పకుండా సహాయం చేస్తాను బాబు అని అంటూ ఆయన చామంతి శ్యామల దగ్గరికి వెళ్ళి, మీరు ఏదో బాధలో ఉన్నట్లున్నారు, ఏమైంది తల్లి అని అడగటంతో పంతులు గారు జరిగింది ఇది అని రమాదేవి గెంటేసిన విషయం మొత్తం కూడా చామ్ పంతులు గారికి చెప్పుకు వస్తూ ఉంటుంది. ఉండటానికి చోటు లేక అవస్థలు పడుతున్నాం అని చామ్ చెప్పటంతో ఏ దిక్కు లేని వారికి ఆ దేవుడే దిక్కు అంటారు కదమ్మా, ఈ రోజు రాత్రికి ఇదిగో ఈ గుళ్ళోనే మీరు ఆశ్రయం పొందండి, నేనున్నాను కదా మీకు అని ఆయన చెప్తారు. మాకు ఆ దేవుడే మిమ్మల్ని పంపించినట్లున్నారు, చాలా thanks పూజారి గారు అని చామంతి దండం పెడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. తల్లి, ఏదో ఒకటి చేసి మాకు ఇలా ఆశ్రయం కల్పించావు, అలాగే నేను పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకునేలా చూడు తల్లి అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి, చూడమ్మా, ఏంటో ఎప్పుడూ అసలు ప్రసాదం మిగిలేదే కాదు, ఈరోజు మీరు వస్తారనో ఏమో ప్రసాదం మిగిలింది, తినండి తల్లి అని ప్రసాదం వేస్తారు. పూజారి గారు, మా అమ్మ తాళి దొంగ తెంపుకుపోయాడని నాన్నకి ఏమవుతుందో అని అమ్మ కంగారు పడుతూ ఉంది. అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పసుపు తాడు కాస్త ఇస్తారా, అమ్మ కట్టుకుంటుందని చెప్పటంతో అలాగేనని పూజారి గారు ఇస్తారు. శ్యామల మెడలో వేసుకుంటుంది. పూజారి గారు, మాకు ఏదో ఒక చోటు దొరికే వరకు మేము ఇక్కడే తలదాచుకోవచ్చా అని చామంతి అడగటంతో అలాగే తల్లి అని పూజారి గారు అంటారు. అప్పుడు శ్యామల సైగ చేస్తూ ఉంటే నాకు అర్థం కావటం లేదని ఆయన అంటాడు.
మాకు చోటు దొరికే వరకు ఇక్కడ గుడి పనులు చేస్తూ ఉంటామని మా అమ్మ చెప్తోంది, నైవేద్యం చిమ్మడం లాంటివి అని చామంతి అనడంతో అలాగే తల్లి, మీకు ఇష్టం వచ్చిన పనులు చేస్తూ ఉండండి, నేను బయలుదేరి వెళ్తున్నాను, మీరు గుడిలో జాగ్రత్త అని పూజారి గారు వెళ్తారు. చామ్, నువ్వు ఇంట్లో ఉండి ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని ప్రేమ్ ఇదంతా దూరం నుంచి చాటుగా చూస్తూ కొంచెం సంతోషపడుతూ మరొక వైపు బాధపడుతూ ఉంటారు. తర్వాత చామంతి శ్యామల ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. బాబు వాళ్ళకి ఆశ్రయం ఇచ్చాను చూసావు కదా అని చెప్పడంతో thanks పూజారి గారు అని ప్రేమ్ దండం పెడుతూ ఉంటారు. వాళ్ళని చూస్తుంటే చాలా మంచివారుగా కనిపిస్తున్నారు, కల్మషం లేని వాళ్ళు అని పూజారి గారు అంటే అవును పంతులు గారు అన్నట్లు ఈ డబ్బులు రేపు ఉదయాన్నే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి అవసరం పడుతుంది అని ప్రేమ్ చెప్పడంతో నువ్వే రేపు ఇవ్వచ్చు కదా బాబు అని పూజారి గారు అంటారు. నేను హుండీలో వేస్తే ఆ దేవత తీసుకుంటుందేమో కానీ నా గుండెల్లో దేవత మాత్రం నేను ఇస్తే తీసుకోదు పూజారి గారు అని ప్రేమ్ చెప్పడంతో అలాగే బాబు నేను ఆ అమ్మాయికి ఇస్తానని ప్రేమ్ దగ్గర ఉన్న డబ్బులు తీసుకుంటారు. చాలా thanks అంటూ ప్రేమ్ పూజారి గారికి దండం పెడుతూ ఉంటాడు. చామ్ వేలికి గాయమయ్యి ఉండటంతో చామ్ కొంచెం బాధపడుతూ ఉంటుంది. అమ్మ త్వరగా తినే అమ్మ, మళ్ళీ నాకు రేపు ఎగ్జామ్ ఉంది, చదువుకొని పడుకోవాలి అని చామంతి అంటే నీరసంగా ఉన్నావు కదా అని శ్యామల అంటుంది. అమ్మ నీరసంగా ఉన్నా ఏం చేసినా పర్వాలేదమ్మా, కానీ నేనైతే చదువుకునే పడుకుంటానమ్మా, ఎందుకంటే పాస్ అవ్వాలి కదా అని చామంతి అంటుంది. అలా శ్యామల పడుకొని ఉంటే చామంతి కూర్చొని చదువుతూ ఉంటుంది. అయితే మాటి మాటికి ప్రేమతో గడిపిన జ్ఞాపకాలే మొత్తం చామ్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. అబ్బా ఏంటి నాకు ఇలా గుర్తుకు వస్తున్నాయి అని చామంతి వెంటనే ట్యాప్ దగ్గరికి వెళ్ళి తల స్నానం చేస్తుంది. అలా చన్నీళ్ళన్నీ కూడా తలపై పోసుకుంటుంది. అమ్మ తల్లి నేను పాస్ అవ్వాలి, మా నాన్నని లాయర్ అయ్యి నేను విడిపించాలి, ఇది మాత్రమే నా మనసులో ఉండాలి, ఇంకేవి కూడా నాకు అవసరం లేదు, నా మనసంతా కూడా దాంతో ఉండకూడదు, కాబట్టి అవన్నీ నేను మర్చిపోయేలా చేసి చదువుపై దృష్టి పెట్టేలా చెయ్యి తల్లి చెయ్యి అని చామ్ వేడుకుంటూ ఉంటుంది. తర్వాత అలా బట్టలు మార్చుకొని వచ్చి వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ ఒక అతనికి బెడ్షీట్లు ఇచ్చి చూడు నేను చెప్పినట్లు చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇవి ఇచ్చేయాలి, అంతా గుర్తుంది కదా అని చెప్పడంతో అలాగే సార్ అని అతను కర్రల బ్యాగులో బెడ్షీట్లు పెట్టుకొని మేడం పూజారి గారు మీకు ఇవి ఇవ్వమని చెప్పారని చెప్పడంతో అయ్యో వద్దండి అని చామంతి అంటుంది. లేదు పూజారి గారు ఇవ్వమని చెప్పారు అని అతను చెప్పడంతో ఓ అవునా అలాగేనని వాటిని తీసుకుంటుంది. మాకు ఆశ్రయం ఇవ్వటమే కాకుండా ఇలా హెల్ప్ కూడా చేస్తున్నారు, దేవుడు ఉన్నాడంటే ఇదే మరి అని చామంతి అనుకుంటూ ఆ దుప్పటిని శ్యామలకు కప్పి చదువుకుంటూ ఉంటుంది. చామ్ ఈ రోజుకి గడిచిపోతే రేపు ఏదో ఒక విధంగా మిమ్మల్ని హాస్టల్లో చేరుస్తాను అని ప్రేమ్ ఇదంతా చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు.
అలా చామంతి నిద్రపోయిన తర్వాత ప్రేమ్ చామ్ తల దగ్గర కూర్చొని తల నిమురుతూ, చామ్ నువ్వు అనుకున్నది సాధిస్తావు, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటానని నేను మాటిచ్చాను, అలాగే చూసుకుంటాను చామ్, అలాగే చూసుకుంటాను అని మనసులో అనుకుంటూ దుప్పటి తీసి చామ్కి కప్పుతాడు. అయితే చామంతికి మెలకువ వచ్చి చుట్టూ చూస్తూ ఉంటుంది. వెంటనే ప్రేమ్ చాటుగా వెళ్ళి దాక్కొని ఉంటాడు. అమ్మ కప్పి ఉంటుందా అంతేలే అని అనుకుని మళ్ళీ చామంతి నిద్రపోతుంది. తర్వాత పెళ్లి గుంజ నాటడానికి రమాదేవి ఇంట్లో అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. హర్ష హర్ష అని రమాదేవి పిలవటంతో హర్ష పెళ్లి గుంజని తీసుకువస్తాడు. ప్రేమ్ ఎక్కడా అని అడగటంతో ఉండు నేను వెళ్ళి తీసుకువస్తానని హర్ష లోపలికి వెళ్ళి చంద్రిక ప్రేమ్ ఎక్కడా అని అడగటంతో ప్రేమ్ బాబు ఇంకా రాలేదని చంద్రిక చెప్తుంది. చామంతి వాళ్ళు గుళ్ళో ఉన్నారు, వచ్చేస్తానని చెప్పాడే, ఇంకా రాలేదా, అక్కడేమో సమయం అయిపోతోంది అని హర్ష ఫోన్ కాల్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. అయ్యో ఈ ప్రేమ్ ఇంకా రాలేదేంటి అని హర్ష కంగారు పడుతూ ఉంటాడు. వదిన ప్రేమ్ ఇంట్లో లేడు, నేను ఆల్రెడీ చూశాను అని భ్రమర చెప్తే, లేదు ప్రేమ్ బాబు రెడీ అయిపోయి కిందికే వచ్చాడు అని నేను కూడా చూశాను అని చంద్రిక అంటే, అవునని హర్ష కూడా అబద్ధం చెప్తారు. లేదు నేను నిజమే చెప్తున్నా, ఎక్కడికి వెళ్ళుండాడో ఏమో అని భ్రమర అంటుంది. ఇంకెక్కడికంటే ఆ చామంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, ఖచ్చితంగా దాని దగ్గరికే వెళ్ళి ఉంటాడు, అదే కనుక నిజమైతే ఈ రోజే మా పెళ్ళి అవ్వాల్సిందే అని నిషా అంటుంది. లేదు ప్రేమ్ ఉన్నాడని చెప్తున్నారు కదా, వెళ్ళి వెతకండి అని రమాదేవి అంటుంది. అందరూ తలకు వైపు వెతుకుతూ ఉంటారు. అప్పుడే చంద్రిక ఇంటి ముందు ఉన్న కారులో చూడగా ప్రేమ్ కారులో పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ప్రేమ్ బాబు, ప్రేమ్ బాబు మీరు ఇక్కడ ఉన్నారేంటి, రండి రెడీ అయ్యి రండి, అక్కడ పెళ్లి గుంజ నాటుతున్నారు అని చెప్పటంతో, లేదు చామంతి లేని ఇంట్లోకి నేను అడుగు పెట్టను, అందుకే నేను కారులోనే ఉండిపోయాను, నేను రాను కాక రాను అని అంటే, అయ్యో మీరు ముందే కనిపించట్లేదని అమ్మగారు చాలా కోపంగా ఉన్నారు, అంతేకాదు మీరు రెడీ కూడా అయిపోయారని చెప్పాము, ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూసినా కూడా ప్రాబ్లమే, పైగా మీరు ఆ చామంతి దగ్గరికే వెళ్ళారని అమ్మగారు కోపడుతున్నారు, ఇప్పుడు మీరు రాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, రా బాబు అని చంద్రిక నచ్చ చెప్తూ ఉంటే ప్రేమ్ షాకింగ్గా వింటూ ఉంటాడు.